Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. పల్నాడు జిల్లా క్రోసూరు మండలం బయ్యవరం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు, ఈ గిత్త వచ్చేసరికి కంబైన్డ్ జత అండి. ముందుగా ఈ గిత్త వచ్చేసరికి కల్లవారిపాలెం కిరణ్ అన్నదండి. కల్లవారిపాలెం గ్రామం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్త. ఆ గిత్త ఏమో GMR bulls Gudibandi Madhavareddy గారు, సన్ ఆఫ్ శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. ఈ రెండు జతగా ప్రదర్శనకు వస్తున్నాయి. చూశారు కదండి, లైవ్ అయితే లేదండి, వీడియోస్ తీసి పోస్ట్ చేస్తాను. Thank you అండి.